హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రుద్రాని పెట్టించిన మనుషులు అసలైన మాయకి అబద్ధం చెప్పి హాస్పిటల్ నుండి తీసుకుని వెళ్తూ ఉంటారు. కావ్య, అప్పు, కళ్యాణ్ వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు. ఇక కావ్య మాయ కారుని ఫాలో అవుతూ ఉంటుంది. అప్పు, కళ్యాణ్ వేరే కారుని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. మాయకి డౌట్ వచ్చి, ఎందుకు టెన్షన్ పడుతున్నారు? కావ్య మేడమే తీసుకురమ్మన్నారు కదా, మరెందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు అని అడుగుతుంది రౌడీలని. ఏం లేదు madam, Kavya madam phone switch off వస్తుంది, డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తే ప్రాబ్లం కదా అని అంటారు రౌడీ. అవునవును, కావ్య మేడం రమ్మంటేనే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని అంటుంది అమాయకంగా మాయా. మన మాటల్ని పూర్తిగా ఈ మాయ నమ్మేసింది, ఇక ప్రాబ్లం ఉండదు, మేడం చెప్పిన ఇంటికి తీసుకుని వెళ్ళాలి అని చెప్పి సైగలతో మాట్లాడుకుంటూ ఉంటారు రౌడీలు ఇద్దరు. ఇంతలో వెనకాల కావ్య కారు కనిపిస్తుంది. అయ్యో, కావ్య మేడం మనల్ని ఫాలో అవుతున్నారు, ఇప్పుడు ఎలా? తన్ని ఈ మాయ చూసిందంటే ఇక్కడే కారు దిగుతానని గొడవ పడుతుంది, మనం వేరే రూట్లో వెళ్ళిపోవాలి అని చెప్పి రౌడీలు స్పీడ్గా వేరే రూట్ వైపు వెళ్ళిపోతారు. కావ్య ఖచ్చితంగా వాళ్ళ కార్నే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా రుద్రాని ధాన్యలక్ష్మి అనామిక దగ్గరికి వస్తుంది. ఏంటాంటీ ఏదో చెప్పాలని వచ్చారు, చెప్పండి అని అంటుంది అనామిక. అయ్యో, ఈ ఇంట్లో ఎప్పుడు గొడవలే జరుగుతూ ఉంటాయి, సంతోషంగా ఉన్న రోజులు కొన్ని రోజులే. వదినా, త్వరలో ఆషాఢమాసం వస్తుంది కదా, అందుకే పట్టు చీరల ఆఫర్ పెట్టారు అని అంటుంది రుద్రాని. అవునా రుద్రాని, ఎక్కడా అని అంటుంది ధాన్యలక్ష్మి. అయ్యో, ఎక్కడా అంటావేంటి, పలానా హోటల్ ఉంది కదా, అక్కడ చాలా అంటే చాలా బాగున్నాయంట, నా ఫ్రెండ్ చెప్పింది అని అంటుంది రుద్రాని. వద్దులే రుద్రాని, అక్కకి పాపం ఒంట్లో బాగోలేదు కదా, ఇలాంటప్పుడు అక్కకి తోడుగా ఉండి ధైర్యం చెప్పాలి, ఇప్పుడు నేను షాపింగ్లకి వెళ్తే బాగోదు అని అంటుంది ధాన్యలక్ష్మి. అయ్యో వదినా, అలా అంటావేంటి, కావ్య ఇంట్లో ఉందా? నా కోడలు షాపింగ్లోనే ఉంటుంది. అలాగే వదిన మాత్రం మనెవరికైనా ఒంట్లో బాగోకపోతే తన పనులు తను చూసుకోదా ఏంటి? అయినా వదిన ఇప్పుడు ఎక్కడికి రాదు, ఇంట్లోనే ఉంటుంది. అమ్మా నేను ఇక్కడే ఉంటాము, మీరిద్దరూ వెళ్ళిరండి, మీరు వెళ్ళి వచ్చాక నేను వెళ్తాను అని అంటుంది. సరే రుద్రాని, అక్కని ఏమీ బాధపడే మాటలు మాట్లాడద్దు. అనామిక పాపం ఈ ఇంటికి వచ్చి ఎప్పుడూ ఏదో ఒక గొడవ పడుతూనే ఉంది. అనామిక, నీకు నచ్చిన షాపింగ్ చేద్దువు పద అని అంటుంది ధాన్యలక్ష్మి. సరే ఆంటీ అని చెప్పి ధాన్యలక్ష్మి అలాగే అనామిక షాపింగ్ అని బయటికి వస్తారు. వెళ్ళండి వెళ్ళండి, మీ కళ్ళతో మీరు చూడాలని మిమ్మల్ని ఇలా పంపిస్తున్నాను. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు. అటువైపు మాయని కిడ్నాప్ చేశాను, ఇటువైపు అనామికకి కూడా అవకాశం ఇచ్చినట్టు చేస్తున్నాను. ఈ రుద్రాణి అంటే ఏంటి అన్నది ఇప్పటి నుండి అందరికీ తెలుస్తుంది అని చెప్పి రాహుల్కి ఫోన్ చేస్తుంది రుద్రాణి. మమ్మీ, నువ్వు చెప్పినట్టే అన్నీ సెట్ చేసేశాను. మాయని మనం పెట్టిన రౌడీలు తీసుకుని వెళ్తున్నారు. ఇటువైపు కళ్యాణ్ అప్పుని కూడా ఇరికించేస్తాను అని అంటారు. ఇరికించడం ఇలాంటి అలాంటివి కాదు, మీడియా వాళ్ళు, అలాగే ఇటువైపు మన ఇంటివారు, ఆ కనకం ఇంటివారు ఇక మన ముందు తలెత్తుకోలేకుండా చేసేయాలి అని అంటుంది రుద్రాణి. తప్పకుండా మమ్మీ, ఏ నోర్లైతే నీ మీద పడ్డాయే అదే నోర్లు లేవకుండా ఇప్పుడున్న పరిస్థితిని చక్కబెడుతున్నాను. నా ఫ్రెండ్ హోటల్లో నాకు సపోర్ట్గా ఉండే రిసెప్షన్ ఉన్నాడు అని చెప్పి అంటారు. ఇక ఒక హోటల్లో ఉన్న రిసెప్షన్తో మాట్లాడతారు. అప్పు కళ్యాణ్ ఫోటోలు వాళ్ళకి షేర్ చేసి వాళ్ళు ఇస్తే ఇగో ఇలా రూము ఇవ్వండి అని రాహుల్ చెప్పడంతో సరే అన్నా అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. కరెక్ట్గా రౌడీలు అప్పు కళ్యాణ్ని డైవర్ట్ చేయాలని ఒక హోటల్ దగ్గర కారు ఆపుతారు. కరెక్ట్గా ఆ కార్ని ఫాలో అయిన అప్పు అలాగే కళ్యాణ్ ఈ హోటల్లోనే వెళ్ళుంటారు. పద కళ్యాణ్ అని చెప్పి గబగబా రిసెప్షన్ దగ్గరికి వచ్చి బయట కారు ఉంది, అందులో ఉన్నవాళ్ళు ఈ హోటల్లో ఉన్నారు కదా అని అడుగుతుంది అప్పు. అవును మేడం, 201 రూమ్లో ఉన్నారు, కావాలంటే వెళ్ళి కలవండి అని చెప్తారు రిసెప్షన్. ఇక గబగబా పైకి వెళ్తారు అప్పు కళ్యాణ్. లోపలికి వెళ్తారు రూమ్లోకి. ఇక కరెక్ట్గా ఆ రిసెప్షన్ వాళ్ళిద్దరినీ రూమ్లో పెట్టేసి బయట తాళం పెట్టేస్తారు. ఇక అప్పు కళ్యాణ్కి ఒక్కసారిగా షాక్ అనిపిస్తుంది. ఇదేంటి మనల్ని రూమ్లో పెట్టారు, ఏమవుతుంది అని అంటారు. అరే బాయ్, ఏదో జరుగుతుంది, మీ కుటుంబంలో ఏదో పెద్ద అగాంధం సృష్టించాలని ఇలా చేస్తున్నారు. అటువైపు అక్కకి మాయని కిడ్నాప్ చేసి అక్క బ్రతుకుతో ఏదో ఆడాలనుకుంటున్నారు. ఇప్పుడు మనిద్దరినీ కూడా ఇలా బందీ చేసి ఏదో చెయ్యాలనుకుంటున్నారు. మనం అర్జెంటుగా ఇక్కడి నుండి తప్పించుకోవాలి అని అంటుంది అప్పు. ఎలా అప్పు, ఈ హోటల్లో కనీసం కిటికీలు కూడా లేవు అని చెప్పి అంటారు కళ్యాణ్. అప్పు ఒక ఐడియా, వదినికి ఫోన్ చేస్తాను అనగానే వద్దు, వదిన జీవితానికి సంబంధించిన ఆ మాయని పట్టుకొని మీ కుటుంబాన్ని కాపాడాలనుకుంటుంది. అక్క ఎంతో కష్టపడింది, ఇప్పుడు ఫోన్ చేస్తే అక్క వెనక్కి వచ్చేస్తుంది, మనమే ఏదో ఒకలాగా ఈ రూమ్ నుండి బయటపడాలి అని అంటుంది అప్పు. ఇంతలో రిసెప్షన్ రాహుల్కి ఫోన్ చేస్తారు. మీరు చెప్పినట్టే వాళ్ళిద్దరినీ గదిలో పెట్టి తాళం వేశాను, మీడియా వాళ్ళని తీసుకొస్తానన్నావు కదా రాహుల్, త్వరగా తీసుకురా, మా ఓనర్ వచ్చేసరికి ఇదంతా జరిగిపోవాలి అని అంటారు. ఓకే ఓకే, మీడియా వాళ్ళందరినీ అరేంజ్ చేశాను, వస్తున్నారు, కరెక్ట్గా వాళ్ళు రూమ్లో ఉన్నప్పుడే నువ్వు మీడియా వాళ్ళు రావడం జరగాలి అని అంటారు రాహుల్. నిజమే, అలాగే చేస్తాను, నా డబ్బులు అకౌంట్లో వేస్తావు కదా అని అంటారు. అవి ఎప్పుడో నీ అకౌంట్లో పడిపోయాయి, చెక్ చేసుకో అని అంటారు రాహుల్. ఇక ఇటువైపు అనామిక అలాగే ఇక ధాన్యలక్ష్మి షాపింగ్ అని కరెక్ట్గా ఆ హోటల్ దగ్గరే ఆగుతారు. ఆంటీ, రుద్రాని చెప్పిన హోటల్ ఇదే కదా, దీనిలోనే మనకి మంచి శారీస్ అనేవి ఆఫర్ పెట్టారు అంటున్నారు కదా, వెళ్దాం పదండి అని అంటుంది అనామిక.
సరే అని చెప్పి పైకి వెళ్తూ ఉంటే ఇక అక్కడ ప్రెస్ వాళ్ళందరూ కనిపిస్తారు ధాన్యలక్ష్మికి. ఇదేంటంటే ఇంతమంది ప్రెస్ అంతా ఇక్కడ ఉన్నారు, ఏం జరుగుతుంది, మనలాగే ఇక్కడ ఆఫర్స్ ఉన్నాయని వీళ్ళందరూ అందరికీ చెప్పాలని వచ్చారా అని అంటుంది అనామిక. అవును, ఏదైనా ఆడవాళ్ళకి చీరలంటే ఇష్టం కదా, దుగ్గిరాల ఫ్యామిలీ అయినా మనం ఇంత దూరం రాలేదా అని అంటుంది ధాన్యలక్ష్మి. కరెక్ట్గా రిసెప్షన్ ఈ మీడియా రావడంతో కళ్యాణ్ అప్పు ఉన్న రూమ్కి లాక్ తీస్తారు. గబగబా కిందికి వస్తారు వాళ్ళిద్దరూ. ఇక ప్రెస్ వాళ్ళు వాళ్ళిద్దరిని చూసి, వాహ్ మీది పెద్ద ఫ్యామిలీ, కానీ భార్య పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా ఈ అప్పుతో మీరు తిరుగుతూనే ఉన్నారు, హోటల్ రూమ్ని బుక్ చేసుకొని ఎంజాయ్ చేస్తున్నారు, దుగ్గిరాల ఇంటివారంటే ఇది అది అని చెప్తారు, ఇలా దొంగ పనులు చేస్తున్నారు అని అడుగుతారు మీడియా వాళ్ళు. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది అప్పు అలాగే కళ్యాణ్. ఏ ఏం మాట్లాడుతున్నావు, మమ్మల్ని ఎవరో హోటల్ రూమ్లో పెట్టి బంధించారు, ఇక్కడ రిసెప్షన్లో ఉన్న అతను ఏ ఏడి అని చెప్పగానే, ఏంటి మేడం మీరు రూమ్ తీసుకున్నది కాకుండా మళ్ళీ పైగా నా మీద వేస్తున్నారా, మీరు దుగ్గిరాల ఫ్యామిలీ అని నాకు తెలియనే తెలీదు, మీ ఇద్దరు ఇక పెళ్లి చేసుకున్నారేమో అనుకున్నాను, ఇప్పుడేమో ఇలా మాట్లాడతారా అని అంటారు రిసెప్షన్. హే మాకు రౌడీల గురించి వస్తే నువ్వే కదా పైన ఉన్నారని చెప్పావు, ఇప్పుడు ఇలా అబద్ధాలు ఆడుతున్నావేంటి అని అంటుంది. అబద్ధం నేను కాదు మేడం, మీరు దొరికిపోయాక ఇలా మా మీద నెట్టేస్తారు, పేదవాళ్లపైన నెట్టేస్తారు, అలా నేను ఎప్పుడూ అనుకోను, మీ ఇద్దరు కావాలనే హోటల్ రూమ్ని బుక్ చేసుకున్నారు, ఇప్పుడు మీడియా కంట పడగానే ఇలా మాట్లాడుతున్నారు అనగానే, చూడండి మేడం మీ ఇద్దరు హోటల్లో ఉండడం మేమందరం చూశాము, ఇక మీరు ఏం మాట్లాడినా మేము నమ్మం, మీ నుండి మేము ఏం కోరుకుంటున్నాము, నాలుగు మంచి విషయాలు కోరుకుంటాం, కానీ మీరు ఇలా విచ్చలవిడిగా తిరుగుతూ ప్రపంచానికి ఏం చెప్పాలనుకుంటున్నారు అని చెప్పి మీడియా మొత్తం అప్పుని అలాగే కళ్యాణ్ని కవర్ చేస్తూ మాటలు అంటూ ఉంటుంది. అప్పుకి భయం అనిపిస్తుంది. కరెక్ట్గా ధాన్యలక్ష్మి అనామిక ఎవరు ఈ మీడియా వాళ్ళంతా వాళ్ళని ఫోకస్ చేయడం ఏంటి అని చెప్పి చూసేసరికి కళ్యాణ్ అప్పు కనిపిస్తారు వాళ్ళకి. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి షాక్ అయిపోతుంది. కళ్యాణ్ అప్పు అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా అది కాదు అనగానే ధాన్యలక్ష్మి అనామిక అక్కడికి వచ్చి, చూసారా ఆంటీ, చూసారా మీ అబ్బాయి నిర్వాకం ఈ అప్పుతో తిరుగుతూనే ఉన్నాడు, ఇప్పుడు హోటల్ రూమ్లో పట్టుబడి ఉన్నారు, మీడియా మొత్తం వీళ్ళిద్దరినీ కవర్ చేస్తుంది, ఇప్పటికైనా నాకు ఇంత అన్యాయం చేస్తున్నాడని మీకు అనిపించలేదా, వీళ్ళ గురించి ఎప్పుడో చెప్తున్నాను కానీ మీరే విని విననట్టు ఉన్నారు, ఈ అప్పు నా జీవితాన్నే కోసేసింది, మీ అబ్బాయి దీంతో తిరుగుతూనే ఉన్నాడు అని అంటుంది అనామిక. అనామిక నువ్వు చూసి చూడకుండా మాట్లాడద్దు, ఇక్కడ ఏం జరిగిందో నీకు తెలుసా అని అంటారు కళ్యాణ్. ఆపు అని చెప్పి ధాన్యలక్ష్మి కళ్యాణ్ చెంప పగలగొడుతుంది. కళ్యాణ్ నిన్ను ఎంతగానో నమ్మాను, నా కోడలు చెప్పిందంతా అబద్ధమని అంటున్నాను, కానీ దీంతో నువ్వు ఇంత బరి తెగించి తిరుగుతావా, నీకీ పాడు బుద్ధులు ఎలా వచ్చాయి అనగానే, అయ్యో ఆంటీ ఎలా వచ్చాయి అంటారేంటి, వీళ్ళ పెదనాన్న ఇంత వయసులో కూడా తప్పు చేసి బాబుని కన్నాడు, అలాంటప్పుడు మీ అబ్బాయి ఇంకా నన్ను పట్టించుకోకుండా దీంతో తిరుగుతూ ఉన్నాడు, వీళ్ళ వంశమే అనగానే, అనామిక ఎక్కువగా మాట్లాడద్దు అని అంటుంది అప్పు. ఇక మీడియా అంతా అబ్బో వీళ్ళ ఫ్యామిలీ దుగ్గిరాల ఫ్యామిలీ అయినా వీధిలో పంచాయతీకి దిగారు, ఏంటి మేడం మీ గురించి న్యూస్ వచ్చినా మీరు మాత్రం గొడవ పడుతున్నారు అనగానే, ఆపండి, వాళ్ళిద్దరూ దేనికోసం వచ్చారో మాకు తెలీదు, కానీ ఏదైనా చిన్నది దొరికితే మీడియాలో వేసేస్తూ ఉంటారు, పదండి ఇంటికి పదండి, ఇంటికాడే అన్ని విషయాలు తేల్చుకుందాము అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి కళ్యాణ్ని అప్పుని ఇంటికి తీసుకుని వస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా రుద్రాని కావాలనే హాల్లో ఉన్న టీవీని ఆన్ చేస్తుంది. టీవీలో అప్పు కళ్యాణ్ గురించి న్యూస్ వస్తూ ఉంటుంది. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఆ న్యూస్ చూసి షాక్ అయిపోతారు. ఇక అపర్ణాదేవి అయితే ఏంటత్తయ్యా ఇలా జరిగింది, మన ఇంటి పరువు ఇంతగా బజారుకి ఎక్కుతుంది అని అంటుంది. ఆంటీ మీరు ఎక్కువగా బాధపడద్దు, కావాలనే అప్పుని కళ్యాణ్ని ఎవరో ఇరికించారు అని అంటుంది స్వప్న. స్వప్న ఎవరు ఇరికిస్తారు? హోటల్ రూమ్లో ఇద్దరు ఉండమని ఎవరైనా డబ్బులిచ్చి పంపిస్తారా? అంత చిన్నపిల్లలు ఎవరున్నారు? మీ అప్పు గురించి తెలిసిందే, పెద్ద రౌడీ అని అంటుంది రుద్రాని. ఇక అప్పు కళ్యాణ్ గురించి న్యూస్ అనేది స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. కరెక్ట్గా కనకం కృష్ణమూర్తి కూడా టీవీలో న్యూస్ చూస్తారు. ఒక్కసారిగా వాళ్ళ గుండె ముక్కలవుతుంది. ఇక కావ్యకి ఫోన్ చేస్తుంది కనకం. అమ్మ కావ్య, ఏం జరుగుతుంది? ఆ అప్పు కళ్యాణ్ హోటల్లో దొరికారని న్యూస్ వస్తుంది. మీ నాన్నగారు నేను ఎంతగానో బాధపడుతున్నాము, ఏం జరిగింది అని అంటుంది. ఇక మాయ ఉన్న కార్ని ఫాలో అవుతున్న కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కార్ని అక్కడే ఆపేసి వాళ్ళమ్మ చెప్పిన మాటల్ని విని, అంటే కావాలని ఇదంతా చేశారా, అప్పు అలాగే కళ్యాణ్ని ఇరికించారా అని చెప్పి, అమ్మ కంగారు పడద్దు, దీని వెనకాల ఏదో కుట్ర ఉంది, అదంతా నేను తెలుసుకుంటాను, మీరిది నమ్మద్దు, న్యూస్ వాళ్ళు అలాగే వేస్తారు, నాన్నకి ధైర్యం చెప్పు, నేను ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి ఇక డ్రైవర్కి వెనక్కి కార్ని మరలించమంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ అప్పుని ధాన్యలక్ష్మి అనామిక ఇంటికి తీసుకుని వస్తారు. రాజ్ ఒక్కసారిగా కళ్యాణ్ వైపు చూస్తూ, ఏమైందిరా, ఏంటి ఇలా జరిగింది, అసలు మీరు హోటల్కి ఎందుకు వెళ్ళారు అని చెప్పి అడుగుతారు రాజ్. అన్నయ్య, వదిన ఇంటికి వచ్చేదాకా నేనేమీ చెప్పాలనుకోవటం లేదు అని అంటారు కళ్యాణ్. చూసారా, బ్రతుకంతా బయటపడినా వీళ్ళు ఏదో నిజం దాచినట్టు, ఈ ఇంటి పరువు కోసం ప్రాకులాడినట్టు మాట్లాడుతున్నారు. అయినా నేనెప్పుడో మొత్తుకున్నాను, ఇలాంటి వాడు నన్ను ఏమీ చేయడని. పోలీస్ కంప్లైంట్ ఇస్తే వెనక్కి తీసుకున్నారు కదా బావగారు, ఇప్పుడు చూడండి వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చినట్టు అయింది, ఇప్పుడు ఇలా చేస్తున్నారు అని అంటుంది అనామిక. ఇంతలో కావ్య వస్తుంది. వచ్చింది హీరోయిన్. అక్కడ మాయని పట్టుకోవాలని నువ్వు ఎంతగా ప్రయత్నించినా మధ్యలో నీ చెల్లిని ఇరికించేశాను, చచ్చినట్టు నువ్వు వస్తావని నాకు తెలుసు కావ్య, అందుకే ఈ ప్లాన్ వేశాను. ఈ రుద్రాని అంటే తక్కువ అంచనా వేశావు, ఇప్పుడు నీ చెల్లి బ్రతుకు నీ బ్రతుకు బస్టాండ్ చేస్తున్నాను అని అనుకుంటుంది రుద్రాని. ఇక ఇందిరాదేవి సీతారామయ్య గారు కళ్యాణ్ దగ్గరికి వస్తారు.
చూడు కళ్యాణ్, నిన్ను ఎంతగానో నమ్మాను. అలాగే నీ భార్య ప్రతిసారి నిన్ను తప్పుగా చిత్రీకరిస్తే అనామికకే మేము గడ్డి పెట్టాము. కానీ ఇప్పటికి కూడా నమ్మటం లేదు. అసలు ఏం జరిగిందో చెప్పు అని అంటారు ఇందిరాదేవి. నాన్నమ్మ, నేను మిమ్మల్ని ఎలా నమ్మించాలో నాకు తెలీదు. పుట్టినప్పటి నుండి ఈ కళ్యాణ్ని మీరందరూ చూస్తున్నారు. నేను తప్పు చేసేవాళ్ల కనిపిస్తున్నానా? ఒక ఆడామగ ఒక రూంలో దొరికినంత మాత్రాన వాళ్ళిద్దరూ తప్పు చేశారని ఎలా అనుకుంటారు? మన వదిన అన్నయ్య తప్పు చేశాను, బాబుని కన్నాను, నేనొక అమ్మాయిని ప్రేమించానని అబద్ధం చెప్పి నిజంలా నమ్మించిన వదిన తన మాట నమ్మలేదు. నా భర్త దేవుడు, ఏ తప్పు చెయ్యడు అని చెప్పి బలంగా నమ్మింది. అది నమ్మకమంటే. కానీ అనామిక పదే పదే నా పరువు తీస్తుంది. ఈరోజు మీడియాలో వచ్చిన మాటల కంటే అనామిక అన్న మాటలే ఎక్కువగా అనిపిస్తున్నాయి. ఒక పెళ్లి కాని అప్పు పరువుని తీస్తుంది అనగానే, నేను తీస్తున్నానా? మీ ఇద్దరూ బరి తెగించి తిరుగుతూ ఉంటే నన్ను మాటలంటున్నావు. ఈ ఇంట్లో పెద్దవారే తప్పు చేస్తే చిన్నవాడివి నువ్వెందుకు తప్పు చేయవు చెప్పు. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉంది అంటే ఈ అప్పుని ఎప్పటికీ నువ్వు వదలవని అర్థమైపోయింది. అమ్మమ్మగారు, తాతగారు, అత్తయ్య గారు, మామయ్య గారు అందరూ నాకు సమాధానం చెప్పాలి. ఈ అప్పుని ఏ శిక్ష వెయ్యాలి? నా భర్త కనీసం పేరు తలవకుండా ఏ పనిష్మెంట్ ఇవ్వాలి ఈవిడికి? పోలీస్ స్టేషన్లో బ్రోతల్ అనగానే అనామిక చెంప చెల్లుమనిపిస్తుంది కావ్య. ఇంకొక్కసారి నా చెల్లికి ఏదైనా తప్పుగా మాట్లాడితే అస్సలు ఊరుకోను. చూడు అనామిక, చూస్తున్నదంతా నిజం కాదు. ఎవరో కావాలని వీళ్ళిద్దరినీ ఇరికించారు. దానికి సాక్ష్యం నేనే. ఓ, వాళ్ళిద్దరినీ కావాలనే నువ్వు ఒకటి చేస్తున్నావన్నమాట. ఎందుకంటే తప్పులన్నీ ఒప్పులు చేయడానికి నువ్వు బయలుదేరుతావు కదా అని అంటుంది అనామిక. అనామిక, ఒకటి అడుగుతున్నాను, నిజం చెప్పు అని అంటారు ఇక కళ్యాణ్. ఏంటో చెప్పు అనగానే, నేను తప్పు చేశానని నువ్వు అనుకుంటున్నావా అని అంటారు కళ్యాణ్. నేను తప్పు చేసినట్టు నీకు అనిపిస్తే ఈ రోజుతోనే నన్ను మర్చిపో. పదే పదే నీ మనసుని గాయపరుచుకొని ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటారు. అంటే నాకు విడాకులిస్తావా? ఈ అప్పుతో చక్కగా హ్యాపీగా జీవితం పడతావన్నమాట అనగానే, మరి అంతే కదా, నన్ను నువ్వు నమ్మనప్పుడు నన్ను నమ్మిన అప్పునే పెళ్లి చేసుకుంటాను. తన మెడలోనే తాలిబొట్టు కడతాను. తనతోనే నా లైఫు సక్రమంగా సాగిస్తాను. నువ్వు ఇష్టం లేకపోతే విడాకులివ్వు అనగానే అప్పు కళ్యాణ్ చెంప చెల్లుమనిపిస్తుంది. ఇంకొక చెంప కూడా పగలగొడుతుంది. ఏం మాట్లాడుతున్నావు బాయ్? నీ భార్యకి విడాకులిచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా అంటే నేను ఎలా కనిపిస్తున్నాను నీకు? ఒకప్పుడు నిన్ను ఇష్టపడ్డాను, కానీ ఇప్పుడు నాకు వేరే వాడి భర్తవి మాత్రమే. అంటే మా బావ ఎలాగూ నువ్వు కూడా అలాగే. బావ తండ్రితో సమానమని అంటూ ఉంటారు. నువ్వు కూడా నాకు బెస్ట్ ఫ్రెండ్వని అంటాను.
నీ భార్య తప్పు చేసి మాటలు మాట్లాడుతూ ఉంటే తన చెంప చెల్లుమనిపించు. నీ మనసుకి నచ్చకపోతే తనకి విడాకులివ్వు. అంతేగాని నన్ను పెళ్లి చేసుకుని నువ్వు ఉద్ధరిస్తున్నట్టు మాట్లాడితే అస్సలు బాగోదు. పెళ్లి చేసుకోవడం అంత ఈజీనా? విడాకులివ్వడం అంత ఈజీనా? అంటే భార్యాభర్తలు ఒకరిపై ఒకరికి నమ్మకం లేకపోతే విడాకులిచ్చి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటారా? అదేనా సంస్కృతి? అదేనా? చెప్పు చెప్పు కళ్యాణ్. చూడండి, ఈ ఇంట్లో ఎవరు నమ్మినా నమ్మకపోయినా కళ్యాణ్ నాకు ఒక ఫ్రెండు. ఒక్క విషయంలో మేము ఆ హోటల్కి వెళ్ళాము. అదంతా త్వరలో మీకు తెలుస్తుంది. చూడు అనామిక, నువ్వు నీ భర్తని నా మీదకి పంపించినా నేను ఎడంకాలు గోరుతో కూడా ముట్టుకోదలుచుకోలేదు. నాకు ఒక మనసుంది, నాకు ఒక అభిప్రాయం ఉంది. అంతేగాని నువ్వు నీ భర్త అనుకున్నా కళ్యాణ్ అంటే నాకు ఇష్టం లేదు. చూడు, ఇంకొకసారి ఇలాంటి డ్రామాటిక్ మాటలు మాట్లాడద్దు. అక్క, ఈ ఇంట్లో ఎంత మంచి చేసినా చెడుగానే దొరికిపోతాము. కానీ ఇవన్నీ పట్టించుకుంటే మనుషులుగా మనం ఉండము. చూడు, ఈ కళ్యాణ్ నన్ను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. నీ మరిదికి నువ్వు ఖచ్చితంగా గట్టిగా గడ్డి పెట్టు. ఎప్పటికీ నేను ఈ ఇంటి కోడలనవను. మా ఇద్దరక్కలు ఇంట్లో ఎంత క్షోభ అనుభవిస్తున్నారో తెలుసుకున్నా కూడా మీ ఇంటికి ఎవరు కోడళ్ళగా వస్తారు అని చెప్పి ఇక అప్పు దుగ్గిరాల ఫ్యామిలీ అందరికీ గడ్డి పెట్టి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అర్థమైందా అనామిక? అప్పు నీ భర్త కళ్యాణ్ని తన వైపు తిప్పుకొని ఏదో హోటల్కి వెళ్ళిందని అనుకుంటున్నావు కదా, ఇప్పటికైనా అర్థమై ఉంటుందా? తను అనవలసిన మాటలు ప్రకారం చూస్తూ ఉంటే నువ్వే లేనిపోని అనుమానంతో నీ బ్రతుకుని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. కళ్యాణ్ తప్పు చేయలేదని అందరికీ తెలుసు. దీని వెనకాల ఏదో కుట్ర ఉందని కూడా అందరికీ అర్థమవుతుంది. అమ్మా కావ్య, అసలు ఏం జరిగింది? నువ్వు మార్నింగ్ వెళ్ళావు, వీళ్ళు నీతో పాటు వచ్చారా? లేకపోతే వీళ్ళు అలా ఉండడం అంటే హోటల్లో ఉండడం నీకు తెలుసా అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు, ఖచ్చితంగా ఒక వారం రోజులు టైం ఇస్తే ఇప్పుడు జరుగుతున్న ఈ సంఘటనలన్నిటికీ కారణం ఎవరు అన్నది సాక్ష్యాలతో సహా నిరూపిస్తాను. అప్పటిదాకా నాకెవరు ఏమీ అడగద్దు అని అంటుంది కావ్య. తెల్లగా తెల్లవారుతుంది. రుద్రాని తెలివిగా మాయకి మాటలు చెప్తుంది. నువ్వు సుభాష్కి భార్య అవ్వాలి, అవునా కాదా అని అంటుంది. చూడండి, కావ్య మేడం నన్ను కాపాడారు, అలాగే నా గురించి తను కష్టాలు పడుతున్నారు, తన జీవితమే ఏదో నాశనమవుతుంది అంట. ఒకటి, నేను అబద్ధంలో ఇక బ్రతకాలనుకోవటం లేదు. మీరు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారో చెప్పండి అని అంటుంది మాయా. హోసే పిచ్చిదానా, నువ్వు నాకు తెలిసినా తెలియకపోయినా నీ ప్లాన్లో సుభాష్ అన్నయ్యతో నువ్వు బాబును కన్నట్టు చెప్పావు. కానీ 10 లక్షలతో సరిపెట్టుకున్నావు. కానీ ఇప్పుడు ఆ ఇంటి పెద్ద కోడలి హోదా వచ్చిద్ది అనన్నా నువ్వు కావ్య వైపే మొగ్గు చూపుతాను అంటున్నావు.
ఏంటి దాని అర్థం? మంచి చేస్తే కావ్యలాగా భర్తకి దూరంగా ఉండాలి, ఎప్పుడు భర్త ప్రేమ దొరుకుతుందా అని ఎదురు చూడాలి. ఇప్పుడు నీకు అవకాశం ఉంది, నువ్వు నాతో పాటు వచ్చావు అంటే ఆ బాబుకి శాశ్వతంగా మా అన్నయ్యే తండ్రి అవుతాడు, దుగ్గిరాల ఇంటి వారసుడవుతాడు. రాజుకి తమ్ముడు కాబట్టి రాజుకి తనకి ఆస్తిలో సగభాగమవుతుంది. నువ్వు సుభాష్కి మంచిగా భార్యవవుతావు, అందమైన దానివి, సుభాష్ నీ వైపే ఉంటాడు. ఇక మా అపర్ణ వదనికి హాటెస్ట్ స్ట్రోక్ వచ్చింది. హార్ట్ స్ట్రోక్ వస్తే ఎప్పుడైనా గుండె ముక్కలవుతుంది కదా, తను త్వరలో పోతుంది. నువ్వే అన్ని అధికారాలు సంపాదించుకుంటావు. నా మాట విన్నావంటే దుగ్గిరాల ఇంటి పెద్ద కోడలివవుతావు. నువ్వు నాతో పాటు రా అని అంటుంది. సరే, మీరు చెప్పిన దాని ప్రకారం ఆ ఇంటి కోడల్ని అవుతాను, వస్తాను అని చెప్పి మాయ రుద్రాణితో పాటు దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతుంది. నాకిప్పుడు డౌటు, నువ్వు ఇక్కడే ఉండు, నేను లోపలికి వెళ్తాను. 10 నిమిషాలయ్యాక నువ్వు వచ్చి ఆ బాబుకి తల్లివి నువ్వే, నాకు న్యాయం చేయాలని చెప్పు అని అంటుంది రుద్రాణి. సరే అని చెప్పి మాయ దుగ్గిరాల ఇంట్లో అడుగు పెడుతుంది. ఒక్కసారిగా మాయను చూసిన రాజ్ సుభాష్ షాక్ అవుతారు. అపర్ణాదేవి మాయ వైపు చూస్తూ ఉంటుంది. ఇక కరెక్ట్గా కావ్య బాబుని తీసుకుని కిందికి వస్తూ ఉంటుంది. మాయను చూసి షాక్ అయిపోతుంది కావ్య. ఇక మాయ చేతిలో ఉన్న లగేజ్ బ్యాగ్ని చూసి, అంటే మాయ హఠాత్తుగా ఎందుకు వచ్చింది? నిన్న తన ఎవరినో కిడ్నాప్ చేశారు, ఇప్పుడు ఇంటికి ఎందుకు వచ్చింది అని చెప్పి కావ్య బాబుని తీసుకువెళ్తూ ఉంటే, కావ్య నా బాబుని నాకివ్వు అని అంటుంది మాయా. ఇక కావ్య భయపడుతూ తన దగ్గరికి వచ్చి బాబునిస్తుంది. ఇక సుభాష్ ప్రకాష్ కావ్యకి భయంగా అనిపిస్తుంది. కావ్య, ఈ బాబు నా కన్న బిడ్డ, కానీ ఇప్పటిదాకా నా కన్న బిడ్డని మీరు ఎంతో ప్రేమగా ఈ ఇంటి వారసుడిగా చూసుకున్నారు. కానీ మీరందరూ నన్ను క్షమించాలి. కానీ ఇప్పుడు నేను న్యాయం కోసం రాలేదు, మీ అందరికీ అసలు నిజం చెప్పాలని వచ్చాను. ఈ బాబుకి ఈ కుటుంబానికి సంబంధం లేదు. సుభాష్ గారు నాతో తప్పు చేసినందుకు బాబు పుట్టాడని అబద్ధం చెప్పాను. నేను పాపం చేశాను. మీ కుటుంబానికి నేను ఎంతో అన్యాయం చేశాను. ఇప్పటికీ నిజం చెప్పకపోతే నా బ్రతుకికి అర్థం ఉండదు. ఈ బాబు నా బాయ్ ఫ్రెండ్కి నాకు పుట్టిన బాబు. కానీ నేను డబ్బుకు ఆశపడి సుభాష్ గారి దగ్గర అబద్ధమాడాను. మీ కాళ్ళు పట్టుకొని కడిగినా నా పాపం పోదు. కావ్య గారు నా ప్రాణాలు రక్షించారు. నన్ను 20 రోజులు కోమాలో ఉంటే డబ్బు ఖర్చు పెట్టి నన్ను జాగ్రత్తగా బతికించారు. అలాంటి ఈ కుటుంబానికి ఇంకా అన్యాయం చేయలేను. ఎవరో మాటలు విని అబద్ధం చెప్పలేను. ఇప్పటికి నన్ను క్షమిస్తే నా బాబుతో వెళ్ళిపోతాను అని అంటుంది మాయా. ఒక్కసారిగా రుద్రాని షాక్ అయిపోతుంది. ఇక మాయ అతిపెద్ద ట్విస్టు ఇచ్చి అందరికీ నమస్కారం పెట్టి వెళ్ళిపోతుంది. ఇక రాజ్, కావ్య, సుభాష్ ఆనందపడుతూ ఉంటారు. అపర్ణాదేవి సుభాష్ దగ్గరికి వస్తుంది. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా మాయ చెప్పిన నిజం చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.